పాలకులు కండ్లు తెరవాలి, నేతన్నల సమస్యలు పరిష్కరించాలి అని చేనేత కార్మిక సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షుడు తాటిపాముల వెంకట్రాములు అన్నారు. చేనేత సంక్షోభానికి పాలకులు అనుసరిస్తున్న పెట్టుబడిదారీ విధానాలే కారణమని తెలంగాణ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షుడు తాటిపాముల వెంకట్రాములు అన్నారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా వరంగల్ కొత్తవాడలో చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వెంకట్రాములు ప్రసంగిస్తూ ఆనాడు బ్రిటిష్ పాలకులు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మన దేశ చేనేతను విధ్వంసం చేస్తే నేటి స్వదేశీ పాలకులు కార్పొరేట్ మిల్లు యజమానులకు తొత్తులుగా మారి చేనేతను నిర్లక్ష్యం చేస్తూ కోట్లాది చేనేత కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతున్నందున కార్మికులు అప్పులు, అనారోగ్యం, పేదరికంతో ఆత్మహత్యల పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చేనేతకు రిజర్వ్ చేసిన వస్త్రాలను మిల్లులలో ఉత్పత్తి చేసిన వారిపై చర్యలు తీసుకునే నాథుడే లేడన్నారు. చేనేత అభివృద్ధి కోసం చర్చించాల్సిన ఆల్ ఇండియా హ్యాండ్లూమ్ బోర్డును రద్దు చేసి చేనేతపై జీఎస్టీ విధించి అనేక పథకాలు రద్దు చేసి నేతన్నకు మోదీ ప్రభుత్వం ద్రోహం చేసిందన్నారు. ఏడాదికి ఒకరోజు చేనేత దినోత్సవం జరిపి చేతులు దులుపుకుంటే సరిపోదని చేనేతల అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేయాలన్నారు. నేతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ అమలు కాలేదన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా కూలీ పెంచాలని, చేనేత పెన్షన్ 5,000కు పెంచాలన్నారు. లింగబత్తిని శంకర్, వావిలాల సారంగపాణి, బాసబత్తిని శంకరయ్య, రామకృష్ణ, కళ్యాణపు శేఖర్, దాసుకృష్ణ, కందకట్ల నరసింహులు, పెండ్యాల రాజేంద్రచారి, ఈగ మొగిలి, దొంతుల శంకరయ్య, రమ, పుణ్యవతి, రాధా, రమ్య, రాణి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాటిని చేతుల్లో అమలు జరపాల్సినటువంటి అవసరం ఉన్నది. మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో ఎక్కడ ఎవరికి అత్యంత తక్కువగా కూలి పడుతుందంటే అది మన చేనేత కార్మికులకే అతి తక్కువగా కూలి పడుతూ ఉన్నది. పొద్దాక మరి రెక్కలు విరుచుకొని కష్టపడి పనిచేసినా కూడా 100, 150, 200, 300 కంటే ఎక్కువ రావడం లేదు. మహిళలకైతే నూలు పడితే 50, 100, 70 ఏ రకంగా వస్తూ ఉన్నాయి. మరి ఈ కొద్దిపాటి డబ్బులతోటి వాళ్ళ కుటుంబాలు ఏ రకంగా జీవిస్తాయని కూడా ఇవాళ పాలకులు ఆలోచించడం లేదు. కష్టజీవుల ఎడల, చేనేత కార్మికుల ఎడల ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి కాబట్టి దేశవ్యాప్తంగా చేనేత కార్మికుల యొక్క ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, ఆకలి చావులు జరుగుతూ ఉన్నాయి, అనారోగ్యాలకు గురవుతూ ఉన్నారు. ఇండ్లు లేక, పిల్లలు చదివించుకోలేక అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఇవాళ చేనేత కార్మికులు ఉన్నటువంటి విషయాన్ని మరి ఇప్పటికి కూడా ప్రభుత్వాలు గుర్తించడం లేదు. కేవలము ఆగస్టు 7వ తేదీ జాతీయ చేనేత దినోత్సవం చెప్పి ఈ ఒక్కరోజు chenetha దినోత్సవం చెప్పని అక్కడక్కడ కొంతమంది కార్మికులకి సన్మాన కార్యక్రమాలు చేసి చేతులు దులుపుకుంటే మా పని అయిపోయిందని చెప్పి అనుకుంటా ఉన్నారు. కానీ దానివల్ల నిజమైన చేనేత కార్మికులకు లబ్ధి జరగడం లేదు. నిజమైన చేనేత కార్మికులు లబ్ధి జరగాలంటే చేతి నిండా పని ఉండాలి, పనికి తగ్గట్టు కూలి ఉండాలి. ఆ రకంగా ఉంటేనే ఆ కుటుంబాలు బ్రతకడానికి అవకాశం ఉన్నది. కానీ వాళ్ళ ప్రభుత్వాలు అటువైపు ఆలోచించడం లేదు. ఎవరి వైపు ఆలోచిస్తున్నారంటే పెద్ద పెద్ద పరిశ్రమల యజమానులకు, మిల్లు యజమానులకు అనుకూలంగా ఉండి వాళ్ళకు ఉపయోగపడేటువంటి పద్ధతుల్లో పరిపాలన చేస్తాం తప్ప చేనేత కార్మికులకు ఉపయోగపడే పద్ధతులు వాళ్ళ పరిపాలన చేయడం లేదు. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, మన దేశానికి మరి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, ఆయన రాష్ట్రం గుజరాత్ రాష్ట్రం. గుజరాత్ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి బడా యజమానులు, మిల్లుల యజమానులకు అనేక రాయితీలు ఇచ్చి వాళ్ళకు ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళ ద్వారా బట్టలను మిల్లుల ద్వారా ఉత్పత్తి చేయించడం వల్ల చేనేతకు పనులు లేకుండా పోతా ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం, సూరత్ నుంచి ఈ దేశం అంతా చీరలు వస్తూ ఉన్నాయి. 50 రూపాయల చీరే, 60 రూపాయల చీరే, 70 రూపాయల చీరే కిలోలు అమ్ముతా ఉన్నారు. మరి ఇక్కడ మొగ్గనేసేటువంటి చేనేత కార్మికులు ఒక చీర నేయాలంటే ఎంత టైం పడుతుంది, ఎంత నూలు పడుతుంది, ఎంత ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి ఏమి కూలిస్తే గిట్టుబాటు అవుతుంది అనేది ఆలోచన లేకుండా ఈ ప్రభుత్వాలు మరి బడా పారిశ్రామికవేత్తలకు, మిల్లు యజమానులకు వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని, డబ్బులు తీసుకొని వాళ్ళ కోసం ఊడిగం చేస్తూ ఉన్నారు. నూలు ధరలు అంతు లేకుండా పెంచుతూ ఉన్నారు. అదేవిధంగా భారతదేశంలో ఆల్ ఇండియా హ్యాండ్లూమ్ బోర్డు ఉండేది, అఖిల భారత చేనేత బోర్డు ఉండేది. దానివల్ల చేనేతకు ఏం కావాలని చెప్పని ఆలోచించడానికి అవకాశం ఉండే. కానీ కేంద్ర ప్రభుత్వం ఆల్ ఇండియా హ్యాండ్లూమ్ బోర్డు కూడా తీసిపారేసింది. కార్మికులకు సంబంధించిన సంక్షేమ పథకాలు కూడా రద్దు చేసింది. అంతేకాకుండా ఏ ప్రభుత్వం కూడా వేయని విధంగా చేనేత నూలు పైన, వస్త్రాలపైన GST అంటే పన్ను విధించింది. ఆ విధంగా పన్ను విధించడం వల్ల నూలు ధరలు పెరిగిపోయినాయి, చేనేత వస్త్రాల ధరలు పెరిగిపోయినాయి. ఆ విధంగా వస్త్రాల ధరలు పెరిగిపోవడం వల్ల అమ్మకాలు తగ్గి మరి చాలామంది ఈ కొనుక్కునేటువంటి వినియోగదారులు మిల్లు బట్టలు అగ్గోకొస్తున్నాయి కాబట్టి అటువైపే మొగ్గుతూ ఉన్నారు. దానివల్ల చేనేత పరిశ్రమ రోజు రోజుకి కృషించిపోతూ ఉన్నది, క్షీణించిపోతూ ఉన్నది. చేనేత కార్మికులు పనులు లేక వదిలేసి ఉప్పరి పనికో లేకపోతే ఇతర హోటల్లో పనిచేయడానికో, సెక్యూరిటీ గార్డులో పనిచేయడానికో రకరకాల కూలీ పనులకు పోయి జీవనం కొనసాగించే పరిస్థితి ఉన్నది. అందుకని చేనేత పరిశ్రమ రక్షించబడాలంటే ఈ పరిశ్రమ చాలా పురాతనమైనది, మన భారతదేశ వారసత్వ సంపద ఇది. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉన్నది, ప్రభుత్వాల మీద కూడా ఉన్నది. ప్రభుత్వం సహకరిస్తే ఇది చాలా బ్రహ్మాండంగా ముందుకు పోతుంది. చేనేత ఇప్పుడు ఇది అంతరించిపోయి అంటారు, చేనేత ఇంకేముంది అయిపోద్ది, కానీ అయిపోదు. ఇంకా కొన్ని వందల సంవత్సరాలు కూడా చేనేత పరిశ్రమ ఉంటుంది. ఎందుకంటే చేనేత వస్త్రాలు చాలా మన్నిక కలిగినటువంటివి, మన ఆరోగ్యాన్ని కాపాడగలిగేటువంటివి, ఇలా రసాయన పదార్థాలు ఏమి ఉండవు. ఆ విధంగా ప్రకృతి పరంగా ఉండేటువంటి మరి పత్తి ద్వారా నూలు, వాడికి నూలు ద్వారా మరి వస్త్రాలు తయారు చేసి మనం తయారు చేస్తున్నాం కాబట్టి ఇది ఆరోగ్యానికి మంచిది. కాబట్టి ఈ కలకాలం మనకి ఉంటాయి. అందుకని చేనేత వస్త్రాలు, చేనేత సంబంధించిన అన్ని కూడా ఉత్పత్తులు కూడా మరి రావాలంటే ప్రభుత్వం ప్రోత్సహించాలి. ప్రభుత్వం నూలు సబ్సిడీ ఇవ్వాలి, సిల్కుకు సబ్సిడీ ఇవ్వాలి. మొగ్గలు నేసే వాళ్ళకి కనీసం సంవత్సరానికి ఒక నెలకు ఒక 18,000 రూపాయలైనా మినిమం కూలి వచ్చేటువంటి విధంగా అటువంటి చర్యలు ప్రభుత్వం చేపట్టాలి. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వాలు ఏంటంటే మేము రైతులకు రుణమాఫీ 2 లక్షలు చేసామని చెప్తా ఉన్నారు. కానీ మరి చేనేత కార్మికులు ఏం పాపం చేశారు? వాళ్ళకు లక్ష వరకు రుణమాఫీ అన్నారు. కానీ ఇంతవరకు తెలంగాణలో ఒక్క చేనేత కార్మికుని కూడా ఒక్క రూపాయి కూడా రుణమాఫీ ఇవాటి వరకు కూడా కాలేదు. పేపర్ల మీదే చెప్తా ఉన్నారు, కలెక్టర్ ఆఫీస్కి పోయిందంటారు, ఇంకొకటికి పోయిందంటారు. ఈ విధంగా కాలయాపన చేస్తాను తప్ప ఇప్పటి వరకు ఏ ఒక్క చేనేత కార్మికుడికి కూడా ఒక రకమైనటువంటి ఒక్క రూపాయి కూడా మాఫీ కాలేదు. నిజంగా ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా వెంటనే చేనేత కార్మికుల యొక్క అన్ని రకాల రుణాలను వడ్డీతో సహా మాఫీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే వ్యవసాయం ఎంత ముఖ్యమో చేనేత అంత ముఖ్యం. మన దేశంలో చేనేత ఒక కన్ను అయితే వ్యవసాయం ఇంకో కన్ను. ఈ రెండింటిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మరి సమాజాన్ని, ప్రభుత్వాన్ని. కాబట్టి చేనేత కార్మికులు అన్ని రకాల రుణాలు మాఫీ చేయాలి. చేనేతలు నేసినటువంటి వస్త్రాలన్నింటినీ కూడా ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. ప్రతి జిల్లాలో, ప్రతి మండల కేంద్రంలో కొనుగోలు సెంటర్ని, అంటే మార్కెటింగ్ సెంటర్స్ ఏర్పాటు చేసి చేనేతలో తయారైనటువంటి వస్త్రాలన్నింటినీ, అవి జమ్ముకాలైనా, బెడ్షీట్స్ అయినా, టవల్స్ అయినా, లుంగిలైనా, ఏవైనా సరే కూడా ప్రభుత్వము వాటిని కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. వెంటనే వాటి డబ్బులు కేటాయించాల్సినటువంటి అవసరం ఉన్నది. దాంతోపాటు ఏంటంటే ఇవాళ మన ప్రజాస్వామ్య వ్యవస్థ కార్మికులకు చేనేత కూడా సహకార సంఘాలు ఏర్పాటు చేశారు. మత్స్య కార్మికులకు సహకార సంఘాలున్నాయి, గీతావళ సహకార సంఘాలున్నాయి, గొర్రెలు మేకలు పెంచుకునే వాళ్ళకు కూడా వాళ్ళకు సహకార సంఘాలున్నాయి. అయితే ఈ సహకార సంఘాల ఎన్నికల్ని గత 12-13 సంవత్సరాలుగా ఎన్నికలు జరపలేదు. kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ 10 ఏళ్ల కాలంలో ఎన్నికలు జరపలేదు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చి కూడా 20 నెలలు కావస్తున్నా కూడా ఇప్పటి వరకు చేనేత సహకార సంఘాలకు ఎన్నికలు పెట్టలేదు. పెట్టకపోవడం వల్ల సంఘాలను కూడా మూతబడి నిర్వీర్యమైపోయి కార్మికులకు పనులు కల్పించలేకపోతా ఉన్నాయి. అందుకనే మన చేనేత కార్మిక సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిందంటే ఖచ్చితంగా వెంటనే చేనేత సహకార సంఘాలకు ఎన్నికలు జరపాలా, టెస్కో కూడా పాలక మండలిని నియమించాలి. ఆ విధంగా చేనేత రంగాన్ని కాపాడడానికి, దీన్ని ఉద్ధరించడానికి ప్రభుత్వం పూనుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా పూనుకోవాలంటే ముందు చేనేత కార్మికులు కూడా ఐక్యంగా ఉండాలి. మనలో చైతన్యం రావాలి, మనలో అడిగేటువంటి ప్రశ్నించేటువంటి మనస్తత్వం రావాలి, ప్రశ్నించేటువంటి వైఖరి మనకు రావాలి, మనం చైతన్యవంతం కావాలి. ఎక్కడ మనకు అన్యాయం జరుగుతూ ఉన్నది, ఎక్కడ ప్రభుత్వం పెట్టే స్కీములు కూడా సక్రమంగా అమలు జరగడం లేదు, దానిలో కూడా అనేక లోపాలు జరుగుతున్నాయి, నిజమైన లబ్ధిదారులకు అవి అందడం లేదు, బోగస్గా ఉన్నటువంటి వారికి కూడా అవి అందుతూ ఉన్నాయి. ఇటువంటి వారిని కూడా సక్రమం కావాలంటే ముందు చేనేత కార్మికులలో చైతన్యం రావాలి, చేనేత కార్మికులు ఆలోచించాలి, చేనేత కార్మికులు స్పందించాలి.
ఈ సమస్యలపైన పోరాటం చేయాలన్నటువంటి ఒక ఆలోచనతోటి chenetha karmikulu కార్మిక సంఘాలలో సభ్యులుగా చేరాలి, కార్మిక సంఘాన్ని బలోపేతం చేయాలి. ఇవాళ కార్మిక సంఘం బలంగా ఎక్కడైతే ఉంటే ఆడ సమస్యలు పరిష్కారం అవుతూ ఉన్నాయి. సంఘం బలంగా లేకపోతే సమస్యలు పరిష్కారం కావడం లేదు. ఇవాళ అన్ని రకాల వాళ్ళు, ఉపాధ్యాయులకు సంఘాలున్నాయి, రైల్వే వాళ్ళకు సంఘాలున్నాయి, ఆర్టీసీ వాళ్ళకు సంఘాలున్నాయి, బొగ్గుబాయిలో పనిచేసే సింగరేణి కార్మికులకు సంఘాలున్నాయి, బ్యాంకులో పనిచేసే వాళ్ళకు సంఘాలున్నాయి. కానీ మన chenetha కార్మికులకు సంఘం అంటే, కార్మిక సంఘం అంటే మనోళ్ళు కార్మిక సంఘానికి పోతే మా సేటు ఏమంటాడు, లేదా మీటింగ్ పోతే మా పని పోతుంది, ఇంత రూపాయి ఆటోలో చదివి కూడా బంద్ అవుతుంది అని అంత రకంగా ఆలోచిస్తూ ఉన్నటువంటి మన మనస్తత్వాన్ని దాన్ని వదులుకోవాలి. వదులుకొని మన సంఘం కోసం, మన వృత్తి కోసం, మన సంఘం కోసం, మన కుటుంబం కోసం మనం కూడా కొంత త్యాగం చేసి కొంత సమయాన్ని కేటాయించి సంఘ కార్యక్రమాల్లో పాల్గొనడానికి సిద్ధంగా మీరంతా కూడా కావాలని చెప్పని ఇవాళ చేనేత కార్మిక దినోత్సవం సందర్భంగా, చేనేత జాతీయ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు మరొకసారి తెలుపుతూ వర్ధిల్లాలి చేనేత కార్మిక సంఘం, వర్ధిల్లాలి చేనేత కార్మిక సంఘం, జై చేనేత, జై చేనేత.